ప్రతి సంవత్సరం కూడా యానం వరదలకి గురవుతూ ఉంటుంది. వర్షాలు వచ్చినప్పుడు, అలాగే మహారాష్ట్రలో వర్షాలు వచ్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వర్షాలు వచ్చినా కానీ ఆ నీరంతా కూడా గోదావరి ఇటు భద్రాచలం అండ్ ధవళేశ్వరం ద్వారాగా వదలడంతో మనం టైలాండ్ లాస్ట్ ప్లేస్లో ఉన్నాం కాబట్టి మనకి ఎక్కువ వాటర్ వచ్చి మనకి ఇబ్బందులు గురవుతుంటాయి. ఆ విధంగానే ఈ వారం రోజుల నుంచి కూడా యానంలో వేట చేసుకునేవాడు కానీ, కూలి పని చేసుకునే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఈ వరదలు వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ విధంగానే పడుతున్నారు. ఆ విషయాన్ని కూడా నిన్న ముఖ్యమంత్రి దృష్టికి, అలాగే ఫిషరీస్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. వారికి మరలా ఇప్పుడు భద్రాచలం దగ్గర డౌన్ అయినా కానీ, ధవళేశ్వరంలో డౌన్ అయినా కానీ, మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకి ఇంకొక 1 ఆర్ 2 డేస్లో మళ్ళా వాటర్ తగ్గిన దాన్ని మళ్ళీ రేజ్ అయ్యేదిగా ఉంటుంది. ఆ విధంగా చర్యలు తీసుకోవడం, అలాగే ఎక్కడైతే ఇంకా ఏమైతే పనులు చేయాలో ఆ పనులు ఇమీడియట్గా చేసే పనుల్ని ఇమీడియట్గా చేయమని చెప్పేసి కోరడం, అలాగే పర్మనెంట్గా వచ్చే సంవత్సరానికైనా అట్లీస్ట్ ఈ ఫ్లడ్ వాలు అలాగే ఈ పనులు మొదలుపెట్టి పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని, కన్సర్న్ మినిస్టర్ని, అధికారుల్ని కోరడం జరిగింది. అలాగే నేను లాస్ట్ వన్ వీక్లో 3-4 టైమ్స్ Yanam అడ్మినిస్ట్రేటర్ గారికి, అలాగే ఫిషరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకి, పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకి ఎప్పటికప్పుడు ప్రజలు నా దగ్గర నాకు కొన్ని సందర్భాల్లో ఫోన్ చేస్తున్నప్పుడు, వాటరు ఆ ఏరియాలకి ఎంటర్ అవుతున్నప్పుడు కానీ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను అధికారులతో మాట్లాడి ప్రజలకి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పేసి వారికి ఎప్పటికప్పుడు నేను కోరుతూ ఉన్నాను.